మొట్టమొదటిసారిగా ప్రాంతంలో వచ్చేసింది కాశ్మీర్ ఉత్సవ్ మేళా. రోజు సాయంత్రం 4 గంటల నుంచి 11 గంటల వరకు మినీ కాశ్మీర్, 100కు పైగా stalls, amusement rides, fish tunnels తో సహా ప్రతిరోజు సాయంత్రం మీ ఫ్యామిలీతోటి ఎంజాయ్ చేయండి. 45 రోజుల వరకు కాశ్మీర్ ఉత్సవ్ మేళా ఉంటుంది. మరి ఎందుకు ఆలస్యం? తమ కుటుంబంతో రండి, ఆనందించండి.
वो तो सामने से आता आपको पिचकारी?
ऐसा पकड़ के खींचना।
अच्छा, ओके।
और ये साउंड ये
ఇది పుష్పనా?
हाँ, पुष्पा, पुष्पा एक्स గొడ్డలి. त्रिशूल।
ఓకే.
पानी के साथ हाँ।
రేపు జరగబోయే హోలీ పండుగకు సంసిద్ధమైంది. ఇక్కడ అంబర్పేటలో రాఖీ యాదవ్ వాళ్ళ ప్రతి సంవత్సరం ఇక్కడ రంగు రంగు వెరైటీ రంగు రంగులతో మరియు వెరైటీ త్రిశూల
కూడా మనము అన్ని రకములైన కలర్స్ కానీ పిచికారీలు, పిల్లలు, చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు అవసరమయ్యే ప్రతి హోలీకి సంబంధించిన ప్రతి ఒక్క ఐటమ్స్ కూడా మనం హోల్సేల్ ధరలకు మనం ఇక్కడ అందుబాటులో పెట్టాము. ఫ్యాన్సీ పిచికారీస్ ఉన్నాయి మన దగ్గర. ఫ్యాన్సీ పిచికారీస్లో పుష్ప గన్, పుష్ప గొడ్డలి పిచికారీస్, త్రిశూలము, హ్యామర్స్, అదేవిధంగా సౌండ్, పిల్లలకు సౌండ్స్ వచ్చే విధంగా 1 ఇయర్ బాబు నుండి, బాబు కానీ పాప కానీ 1 ఇయర్ పిల్లల నుండి దాదాపు 15 సంవత్సరాల పిల్లల వరకు వాళ్ళందరూ యూజ్ చేసే అన్ని రకాలమైన పిచికారీలు ఉన్నాయి. దాంతోపాటు వాళ్ళు వాడే కలర్స్ కూడా herbal colours, organic colours, natural colours, స్కిన్కి ఎలాంటి ఎలర్జీ, ఎలాంటి హాని కలగకుండా, ఎటువంటి ప్రాబ్లమ్స్ రాకుండా మంచి కలర్స్ కూడా హోల్సేల్ ధరలో చాలా రీజనబుల్ ప్రైజెస్లో అందుబాటులో ఉంది.
ఓకే. ప్రతి సంవత్సరం లాగానే ఈసారి ఏమైనా డిస్కౌంట్ ఉందా?
ప్రతి సంవత్సరం లాగా ఈసారి పిచికారీ, అన్ని పిచికారీల మీద 50% ఆఫ్, కంప్లీట్లీ హోల్సేల్. అంటే ఈచ్ పిచికారీ తీసుకున్నా నేను హోల్సేల్ ధరకే ఇస్తాను నేను. ఎవ్రీ ఇయర్ లాగానే అది. కాకపోతే ఈసారి ఇంకా రేంజ్ పెరిగింది, వెరైటీస్ పెరిగాయి. ఏదైతే గన్స్ మోడల్స్ ఉంటాయో, దాంతోపాటు ఎయిర్ ప్రెషర్ మోడల్స్ ఉంటాయో, బ్యాగ్స్ ఉన్నాయి. అన్ని రకాల మీద ఆల్ పిచికారీస్ 50% డిస్కౌంట్. ఇవన్నిటి మీద అయినా నెట్ రేట్స్ ఉన్నాయి. అన్ని కూడా హోల్సేల్ ధరలకు ఈచ్ పీస్ తీసుకున్నా నేను హోల్సేల్లో ఇస్తాను. షాప్స్ వాళ్ళకు కూడా నేను సప్లై చేస్తాను.
Thank you.
Thank you.